Hi friends, welcome to Sk Ghani YouTube channel. Karampudi గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం ప్రదానం జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. సింగం సింగమలై గిత్తలు వచ్చాయండి. సింగం సింగమలై గిత్తలండి. ఈరోజు కారంపూడి గ్రామంలో జరగబోయే జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. సింగం సింగమలై గిత్తలండి. అది సింగం అండి, ఇది సింగమలై అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.